Hi guys, welcome back our channel Local Boy Raju. చాలా రోజు ఆల్మోస్ట్ త్రీ డేస్ అవుతుంది మనం వీడియో అప్లోడ్ అయ్యాక. ఇప్పుడైతే మన దగ్గర అవైలబుల్ ఉన్న స్టాక్ అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపెడతామండి. ముందుగా మన షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ కాటారం మండలం అండి. అదే గ్రామం మనది మహాదేవ్పూర్ రూట్లో అయితే ఉంటుంది. నియర్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుందండి. మన షాప్ అడ్రస్ అయితే ఇది. మన సెల్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three. ఈ నెంబర్కి ఓన్లీ వాట్సాప్లో మెసేజ్ చేయండి, కాల్స్ కలవవు. మన షాప్ పేరు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ అండి. మనం ఓన్లీ సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కొంటాం, అమ్ముతామండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకి, ఏపీ ప్రజలకు కాదు. మన దగ్గర అయితే ప్రజెంట్ తక్కువ రేట్లో అయితే వెహికల్స్ అయితే వచ్చినాయండి. రెండు స్కూటీలు ఎంతగానో మీరు అడుగుతారు, స్కూటీ కావాలి స్కూటీ కావాలండి. చాలా అంటే చాలా తక్కువ రేట్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ ఇది, టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ ఇది. ఈ రెండింటికి ముందు మడగర్లు అయితే పోయినాయండి. ఈ రెండింటి రేట్స్ అయితే ఇదైతే ఇరవై మూడు వేలు కస్టమర్ చెప్తుండు, ఇదైతే పంతొమ్మిది వేల రూపాయలు అయితే చెప్తున్నాండి. ఫిఫ్టీన్ సిక్స్టీన్ మోడల్, ఇంజన్లు చాలా బాగున్నాయి, సింగిల్ హ్యాండ్ వెహికల్స్. మనకు పేపర్లు కూడా సీసీలు ఎక్కడికంటే అక్కడికి కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఓనర్లు ఇక్కడ లోకల్ కాటారం వెహికల్స్ ఇవి. ఈ రెండు అయితే మడగర్లు అయితే వాంటెడ్ అండి, కొంచెం రస్ట్ వచ్చిపోయినాయి. ఇక్కడ కొంచెం కాటారంలో ఎట్లుంటాయి అంటే వాటర్ అనేటిది కొంచెం ఉప్పు వాటర్ ఉంటాయి, సో దానివల్ల అట్లా జరిగిందండి. ఇదైతే two thousand ten model vehicle అండి, హీరో స్ప్లెండర్ ప్లస్. చాలా బాగుంది బండి, ఇంజన్ కండిషన్ కూడా సూపర్ ఉంది. ఈ వెహికల్ ధర అయితే కేవలం పద్దెనిమిది వేలు అవుతుందండి. ఇంకో టీవీఎస్ స్పోర్ట్ అండి, ఇది వెనక కౌలు చేసుకోవాలి, టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్. దీని ధర అయితే కేవలం మనకు పద్దెనిమిది వేల రూపాయలు ఉన్నాయండి. మనం పదహారు వేల ఐదు వందలకి అయితే ఇస్తామండి అంతే. ఇంకోటి హీరో ప్యాషన్ ప్లస్ వెహికల్ అండి, టూ థౌజండ్ టెన్ మోడల్ vehicle. ఇదైతే మనం పద్దెనిమిది వేలు చెప్తున్నాం, పదహారు వేలకి అయితే ఇస్తామండి అంతే. ఇదైతే two thousand eight nine model vehicle అండి. ఇది ఇంజన్ చాలా బాగుంది. ఒకటి మామూలుగా మీటర్ కవర్ వేసుకోవాలి అంతే. ఈ బండి అయితే జస్ట్ పదమూడు వేలు అవుతుందండి. మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అవుతుంది. ఇంకొక vehicle two thousand nine model vehicle, ఇది హీరో ప్యాషన్ ప్లస్ బోర్ చేసి ఉంది బండి. ఇది కూడా జస్ట్ థర్టీన్ థౌసండ్ అయితే చెప్తున్నాం అండి. ఇంకొక వెహికల్ వచ్చేసి అలాయ్ వీల్ వెహికల్ అండి, బా చాలా బాగుంది ఇంజన్. ఇది కూడా ప్యాషన్ ప్లస్. ఈ దా ఈ బండి కూడా మనం జస్ట్ పద్నాలుగు వేల రూపాయలే చెప్తున్నాం, two thousand nine model vehicle. ఇక ఇవైతే పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు అండి. ఈ నాలుగు బండ్లకైతే పదమూడు వేల రూపాయలే ఉన్నాయి మన దగ్గర. చాలా అంటే చాలా తక్కువ రేట్లో అయితే ఉండేవండి. మళ్ళీ మేము ఆల్రెడీ చెప్పడమే తక్కువ కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మూడు నాలుగు వేలు తీసేయంటే అసలే తీసేయలేమండి. దయచేసి చూసుకుని అయితే రండి. ఇదైతే two thousand nine model vehicle అండి. బండి ఇంజన్ కండిషన్ అవుట్లుక్ చాలా నీట్గా ఉంది బండి. ఈ వెహికల్ అయితే దీనికి రిపేర్ అంటూ ఏమైతే లేదండి. ఇది పదమూడు వేలు అవుతుంది, మనకు వెయ్యి రూపాయలు అటో ఇటో కూడా అవుతుందండి. ఇదైతే ఇది కూడా ఫ్రంట్ టైర్ ఒకటి నార్మల్ ఉంది అంతే. చాలా బాగుంది బండి. ఇది వెనక రీమ్ ఒకటి వేసుకోవాల్సి వస్తుంది, కొంచెం లైట్గా క్రాక్ వచ్చింది అంతే. బండి అంతా ఓకే ఉంది, అదొకటైతే ప్రాబ్లం ఉంది. ఇదైతే పదమూడు వేలు ఉంది, వెయ్యి రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. ఇది కూడా టూ థౌజండ్ నైన్ మోడలే, ఇది కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. థర్టీన్ థౌజండ్ ఉంది, ఇది కూడా వెయ్యి రూపాయలు తక్కువ అవుతుందండి. ఇంకొకటి టూ థౌజండ్ నైన్, ఇది కూడా ఇది కూడా మనం థర్టీన్ థౌసండ్ చెప్తున్నాం. ఈ వెహికల్ కూడా మనకు వెయ్యి రూపాయలు నెగోషియబుల్ అవుతుందండి. ఇంకొక వెహికల్ ప్రాబ్లం అయితే ఎలాంటివి లేవండి, అందుకే చెప్పట్లేదు. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది బండి. ఇది కూడా థర్టీన్ థౌసండ్ చెప్తున్నామండి. ఇది కూడా వెయ్యి రూపాయలు నెగోషియబుల్ అయితే అవుతుంది. ఇంత తక్కువ రేట్లో ఎందుకు అమ్ముతున్నాం అంటే మేము పదివేలు పదకొండు వేలలో కొన్నాం కాబట్టి మీకు ఇంత తక్కువలో అయితే ఇస్తున్నాం. ఏదో ప్రాబ్లం ఉండి అయితే కాదండి. మేము యావరేజ్గా ఫిఫ్టీన్ థౌసండ్ అయినా చెప్పొచ్చు, కానీ మనం అట్లా చెప్పం. ఇంకొకటి రెండు వేల పది model vehicle Hero Splendor front tyre wanted ఉందండి. ఈ వెహికల్ కూడా మనం ప పద్దెనిమిది వేల చెప్తున్నాం, పదహారు వేలకు అయితే ఇస్తామండి. ఇంకో vehicle two thousand twelve model vehicle అండి. ఈ రెండు ట్వెల్వ్ మోడల్సే, కలర్ వేరే అంతే. ఇంజన్ బాగుంది, టైర్లు బాగున్నాయి. ఈ రెండు వెహికల్స్ కూడా మనకు జస్ట్ ఇరవై వేలు ఇరవై వేలు అవుతుందండి. వెయ్యి వెయ్యి రూపాయలు ఇది కూడా తక్కువ అవుతుందండి. చాలా బాగున్నాయి బండ్లు, ఇంజన్ కండిషన్ కూడా ఎక్సలెంట్లో ఉన్నాయండి. ఇంకో two thousand fourteen model vehicle అండి. ఇప్పుడు ఇవి ట్వెల్వ్ మోడల్, ఇది ఇరవై వేలు చెప్పి పంతొమ్మిది వేలకు ఇస్తున్నాం. ఇవైతే ఫోర్టీన్ మోడల్ కాబట్టి దీనికి ఇప్పుడు ఏదంటే మోడల్ బట్టి రేట్ ఉంటుందండి. ఇదైతే ఫోర్టీన్ మోడల్ మనకు ఇరవై ఐదు వేలు ఉంది, ఇరవై మూడు వేలు, ఇరవై రెండు వేల ఐదు వందలు అట్లా వస్తుందండి. ఇరవై మీదనే వస్తుంది. ఈ వెహికల్ కూడా fourteen model alloy wheel vehicle అండి. ఇది సైడ్ స్టాండ్ ఒకటి లేదు, వెల్డింగ్ చేసుకోవాలంతే. ఈ వెహికల్ ఇంజన్ చాలా బాగుంది, సెల్ఫ్ స్టార్ట్ వెహికల్. ఇది కూడా ఇరవై ఐదు వేలు చెప్తున్నామండి. ఇది కూడా నెగోషియబుల్ అనేది అవుతుంది. ఇంకోటి ఫిఫ్టీన్ మోడల్ అండి. ఇది టూ థౌజండ్ ఫోర్టీన్. ఈ రెండు ఈ రెండు ఇది అయితే ఫిఫ్టీన్ మోడల్. ఇది ఇంజన్ బాగుంది, టైర్లు కానీ చాలా బాగున్నాయి బండి. అవుట్లుక్ కూడా చాలా నీట్గా ఉందండి. ఈ వెహికల్ ఇరవై ఐదు వేలు ఉంది, మనకు ఇరవై మూడు వేల ఐదు వందలు అట్లా వస్తుందండి. ఫిఫ్టీన్ మోడల్, ఇంకా సిక్స్ ఇయర్ వ్యాలిడిటీ ఉందండి. ఇంకొకటి బిఎస్ సిక్స్ గ్లామర్ అండి. ఈ వెహికల్ అయితే twenty twenty two twelve month vehicle, చాలా బాగుంది బండి. ఇంత తక్కువ రేట్లో అయితే ఎక్కడ కూడా ఉండదు. ఇంచుమించు అరవై వేలు, డెబ్బై వేలు, సారీ అరవై వేలు, అరవై ఐదు వేలు, యాభై ఐదు వేలు అని చెప్తారండి బయట. మన దగ్గర ఫార్టీ ఫైవ్ థౌజండ్ మాత్రమే ఉంది. నెగోషియబుల్తో ఫార్టీ త్రీ థౌజండ్కి అయితే మన సబ్స్క్రైబర్లకు అయితే ఇస్తామండి. ప్రజెంట్ అయితే ఈ వెహికల్స్ ఉన్నాయి మా దగ్గర చాలా అంటే చాలా తక్కువ రేట్లో. ఇప్పుడు మేము పెట్టేది తక్కువ రేట్ అండి. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఓ ఐదు వేలు నాలుగు వేలు తగ్గి అంటే మాతోనైతే కాదండి. దయచేసి ఆలోచించుకొని రండి. ఎందుకంటే మేము పదిహేను వేలు చెప్పొచ్చు, ఈ బండికి నలభై ఎనిమిది వేలు చెప్పొచ్చు, కానీ అట్లా చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే అందరి లెక్క అమ్మితే మా మాకంటే ఒక ప్రత్యేకత ఉండదు కాబట్టి ఇంత తక్కువ రేట్లో అయితే తీసుకురావడం జరుగుతుంది. మీరు చేయాల్సింది అయితే ఒకటే, చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ పెంచితే సరిపోతుందండి. కింద నార్మల్గా కామెంట్ బాక్స్ పక్కన హైప్ అనేది ఉంటుంది, అది చేసినా కానీ చాలామందికి మన వీడియో అయితే రీచ్ అవుతుందండి. దయచేసి ఒక లైక్ అయితే మర్చిపోకండి. ధన్యవాదములు.